నువ్వు ద్వేషించబడుతున్నప్పుడు చూస్తాడు. కొన్ని కుటుంబాల్లో భార్య భర్తను ద్వేషిస్తుంది, భర్త భార్యని ద్వేషిస్తూ ఉంటాడు. ఇలా నువ్వు ద్వేషించబడుతున్నప్పుడు అత్త కోడళ్ళు ద్వేషించుకుంటారా, ద్వేషించుకోరా? మీకు విషయం చెప్పనా, లోపల ఉన్న అత్త కోడళ్ళు జబ్బు అంటే సాధారణంగా ఏ జబ్బు అంటే అత్తకే ఒక ఫీలింగ్, కోడలు కొడుకుని చెప్పు చేతలో పెట్టుకుని మార్చేసింది ఏమని. కోడలకేమో ఇంకో ఫీలింగ్ ఏంటంటే ఏం ఎక్కడ వాళ్ళు చెప్పేసి మార్చేస్తారని. ఏం చెప్పి మార్చ అలా కదా, మరి మీ దగ్గర లేదేమో మంచోళ్ళు మీరు. బోల్డ్ బోల్డ్ కేసులు తీర్చాను నేను అట్లా, బోల్డ్ మంది ఇదిగో చెప్పి మార్చేస్తుంది. ఏమొస్తుందో ఇప్పుడు పెళ్లి కాకముందు పెళ్లి అయిన తర్వాత మార్పు ఉంటుందా, మార్పు ఉండదా? మా అమ్మకి అందుకే ఇప్పుడే చెప్పేసాను నేను, పెళ్లి అయిన తర్వాత పెళ్ళ మాట వింటాను నేను, ఎందుకంటే ప్రిపేర్ చేస్తాను ఇప్పటి నుంచి. రేపు మా అబ్బాయి మారిపోయాడు అనడానికి లేదు. ఎందుకంటే వివాహం అయిన తర్వాత మార్పు వస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తి తన జీవితాన్ని చిన్నప్పటి నుంచి కలిగిన విషయాలన్నింటినీ విడిచిపెట్టి ఒక రాత్రి మనం వేరే ఇంటికి వెళ్తే నిద్రపోతామా? వేరే చోట దగ్గర నిద్రపడుతుందా? అట్లాంటిది ఒక స్త్రీ ఇరవై సంవత్సరాలు ఒక చోట పెరిగి ఒక వాతావరణానికి అలవాటు పడి ఆ వాతావరణాన్ని విడిచిపెట్టి పురుషుడింటికి వస్తుంది. వస్తుందా రాదా? అలా వచ్చినప్పుడు ఇప్పుడు ఈ పురుషుని నమ్మే వచ్చింది కదా, నమ్మిన తర్వాత విడిచిపెట్టారా? తప్పుగా అనుకోకండి. నిన్న మా అమ్మ సాయి వాళ్ళమ్మ మాట్లాడుకుంటుంటే మా అమ్మకి సాయి వాళ్ళ అమ్మకి ఒక డైలాగ్ చెప్పా. ఆ డైలాగ్ ఏంటంటే, అంతేలే బెల్లము బెల్లం అయి దాంట్లో కాదు మా అమ్మ. అప్పుడు నేనేం చెప్పానంటే, నువ్వు తొమ్మిది నెలలు మోసావు, ఇరవై సంవత్సరాలు పెంచావు, కానీ నా భార్య నన్ను నా ద్వారా వచ్చే బిడ్డని నన్నేమో జీవితాంతం మోసింది, నా ద్వారా వచ్చే బిడ్డని కూడా తొమ్మిది నెలలు మోసింది అని చెప్పారు. అంటే ప్రతి భార్య ఒక తల్లిగా ఏం చేసింది? మార్చబడిద్ది. ఇప్పుడు ఈ సెన్స్, ఈ ఆలోచన చాలా మంది ఉండవు. మీకు విషయం చెప్పరా, వివాహం అయిన తర్వాత అత్తలు గుర్తుపెట్టుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఖచ్చితంగా వాళ్ళిద్దరు ఒకటే, వాళ్ళిద్దరు సపరేట్. పెళ్ళైన తర్వాత పెళ్లి కాకముందు మీతో ఉన్నట్టు ఇప్పుడు ఉండరు. ఆ విషయంలో మనం ఏం చేయాలా? దేవుడే చెప్పాడు స్వయంగా ఏమని, తన భార్యను హత్తుకుంటాడు. ఎవరిని విడిచి? పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకుంటాడు అన్నది. అంటే పూర్తిగా వదిలేస్తాడు అని కదా అర్థం. వారి కన్నా మీరు ఎక్కువగా ప్రేమిస్తాడు, ఎందుకంటే అలా విడిచి వచ్చాడు కాబట్టి. కానీ చాలా మంది అత్తలు, చాలా మంది పెద్దవాళ్ళలో ఈ ఆలోచన విధానం ఎందుకు ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. మార్చేస్తుంది, మార్చేసుకుంటుంది, ఖచ్చితంగా మారుతారు, మార్చకపోయినా మారుతారు, ఎందుకంటే దేవుడే చెప్పాడు కాబట్టి. సో ఇప్పుడు మనం చెయ్యాల్సిన పని ఏంటంటే అర్థం చేసుకోవాలి కుటుంబాన్ని. ఏం చేయాలా? అదే ఈ సత్యాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి అనుకో, సరేనే నేను ఎంతకాలం ఉంటా జీవితంలో, నేను నూరేళ్ళు కాపురం కదా, వాళ్ళిద్దరు బాగుంటే చాలనే ఆలోచన మీలో రావాలా. కానీ చాలా మంది ఆలోచన పక్కన పెట్టేసి వీళ్ళిద్దరు బాగుంటే వాళ్ళ కొంతమంది.
సమాజంలో కొంతమంది కొడుకు కోడలు సంతోషంగా ఓర్చుకోలేరు. కోడలు నవ్విందనుకో వచ్చేస్తుంది లోపల నుంచి. అప్పుడు అక్కడ రోజు నాకు అనిపిస్తుంది నరకంలో ఫ్రై చేసేయాలనిపించింది అప్పుడే. అంటే కొడుకు కోడలు సంతోషంగా ఉండకూడదు ఎప్పుడు, నీ కొడుకు నీతోనే అట్లా ఎప్పుడు అనుకోకండి. దేవుడు తన భార్యను నియమించినప్పుడు ఏం చేయాలా? మనం ఆ ధర్మానికి గౌరవించి వాళ్ళ సంతోషానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి. అత్తగా అప్పుడు నువ్వేమవుతుంది? సక్సెస్ అయినట్టు. ఏమైనట్టు? దేవుడు ప్రతి తల్లికి రెండు బాధ్యతలు ఇస్తారు. ఒక బాధ్యత ఏంటంటే ఖచ్చితంగా కొడుకును పెంచడం. రెండో బాధ్యత ఏంటంటే కొడుకున్న ప్రతి తల్లికి కూతుర్ని దేవుడు యాడ్ చేస్తాడు. ఏ రూపంలో తెలుసా? ఏ రూపంలో? కోడల రూపంలో. ఇప్పుడు కోడలు నువ్వు ఎలా చూడాలి? మీకు విషయం చెప్పండి, ఇంగ్లీష్ లో సామెత ఉంది, you respect అంటే అంటే ఏంటి? నువ్వు నువ్వు మర్యాద ఇవ్వు, మర్యాదను పొందుకో.
మీరు గౌరవం అంటే
ఇప్పుడు నువ్వు సరిగ్గా లేవు, నీకు అన్ని ఏం కావాలా? నువ్వు సరిగ్గా ఉండవు కానీ నీ కోడలు నీకు దండేస్తాను, ఆ సన్మానం చేసి ఆ హారతి ఇచ్చి కళ్ళకద్దుకోవాలనుకుంటాను. అట్లా ఉండదు. నువ్వు కరెక్ట్ గా ఉంటే ఏమైనా తెలుసా, రూతు లాంటి కోడలుగా మారిపోతుంది నీ కోడలు. హల్లెలూయా. అరే నీ ఇంకా పెళ్ళి అవ్వలేదు కదా, నాకు తెలియదు చెబుతున్నా. రూతు లాంటి కోడలుగా మారుతా మారుతా రూత్ ఏం చేసింది? భర్త చనిపోయాడు. భర్త చనిపోయినప్పుడు నయోమి, అమ్మా నేను ఎట్లాగూ ముసలిదాన్ని కదా, ఇంకెవరు లేరు కదా, సో నువ్వు వెళ్ళి పెళ్లి చేసుకో, హ్యాపీగా ఉండంటే ఈ యొక్క రూత్ ఏం చేసింది తెలుసా? నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం అని చెప్పి తన అత్తని విడవకుండా జీవితాంతం అత్తతో, ఈ అత్తతో ఉన్నందుకు దేవుడు తనకు ప్రతిఫలం ఇచ్చాడు లేదా? సేమ్ టైం కోడల్ని ప్రేమించినందుకు కోడలి ప్రేమ అత్త పొందుకుంది. ఈరోజు కుటుంబాలు అలా మార్చబడాలి. కానీ చాలా కుటుంబాల్లో జరిగే విషయం ఏంటంటే అసూయకు గురవుతాం. చాలా కుటుంబాల్లో జరిగేది ఏంటంటే మనం బాగుపడితే ఓర్చుకోలేరు. అలాంటప్పుడు మనల్ని ద్వేషిస్తారు వాళ్ళు. ఏం చేస్తారు? ద్వేషించినప్పుడు దాన్ని కూడా దేవుడు చూస్తాడు. చూస్తారు చూడారు చూడని వాక్యం ఆది కాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచ్చి ఆది కాండం ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి. అది మీ కోడలికి వెళ్ళింది పంపించి అనకూడదని. లేయా ద్వేషించబడుతా యెహోవా చూచి ఆమె గర్భాన్ని ఆగండి.
యెహోవా చూచి ఆమె గర్భము తెరచెను తెరచెను.
ఇప్పుడు లేయా ద్వేషించబడింది. ద్వేషించబడిన దానికి ప్రతిగా దావీదు దేవుడు ఏం చేశాడు తెలుసా? గర్భాన్ని తెరిచాడు. ఏం తెరిచాడు? మీకు విషయం చెప్పనా? చాలా సార్లు కుటుంబాలు మనం అనుకుంటాం, వాళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళు పట్టించుకోవట్లేదు, నన్ను వాళ్ళు ప్రేమించట్లేదు, వీళ్ళు ప్రేమించట్లేదు. నీకు అర్థం కాని విషయం ఏంటంటే అందరూ పట్టించుకుంటే ఆయన పట్టించుకోడు నిన్ను. ఎవరైతే విడవబడతారో, ఎవరైతే ద్వేషించబడతారో దేవుడు ఖచ్చితంగా ప్రేమిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు?
ఇప్పుడు దావీదు ఎక్కడో చిన్నోడు అడవిలో కాసుకుంటున్నాడు. ఏంటయ్యి? గొర్రెలా గేదెలా గేదెలా గొర్రెలే కదా. అలాంటి దావీదుని దేవుడు ఏం చేశాడు? చూశాడు. నిన్ను నన్ను ఏం చేస్తాడు? నువ్వు ద్వేషించబడుతున్నావా, పీడించబడుతున్నావా, హింస పొందుతున్నావా, నీ అత్త మామల చేత లేదా కోడల చేత దోషం పాలవుతున్నావా? దేవుడు నిన్ను చూస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. ఖచ్చితంగా కుటుంబంలో మనం పడే ప్రతి సమస్యను దేవుడు చూస్తున్నాడు. ఒకవేళ నీ భర్తకు ఇప్పుడు మారు మనసు లేదేమో, నీ భార్యకు ఇప్పుడు మారు మనసు లేవు, అయితే నువ్వేం చేయాలి తెలుసా? దేవుడు చూస్తున్నాడు స్పృహ కలిగి ఉండు, ప్రార్థన చేయి. అప్పుడు ఏమైందంటే ఖచ్చితంగా నిన్ను చూస్తున్న దేవుడు వారి జీవితాన్ని మారుస్తాడు. మారుస్తారా? మారుస్తా? ద్వేషించబడుతున్న వారితో దేవుడు ఉన్నాడు. ద్వేషించబడుతున్న వారిని దేవుడు చూస్తున్నాడు. సంఘంలో అయినా, సమాజంలో అయినా, కుటుంబంలో అయినా ఎవరు నిన్ను ద్వేషిస్తున్నారు, ఎవరు నిన్ను దూషిస్తున్నారో దేవుడు వారికన్నా అధికంగా నిన్ను ప్రేమిస్తున్నాడు. యాకోబు ఇంకొక వ్యక్తిని ప్రేమించాడు. ఆ వ్యక్తి ఎవరు? రాహేలు. ఆమె గర్భం మూయబడింది, ఈ గర్భం తెరవబడింది. హల్లెలూయా. ఖచ్చితంగా నీకు తగిన ప్రతిఫలంగా దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా చేస్తాడు. ఫస్ట్ మనం కష్టంగా ఉన్నప్పుడు, ద్వేషించబడుతున్నప్పుడు దేవుడు మనం ఏం చేస్తాడు? మొట్టమొదటి పాయింట్ ఏంటి చెప్పండి? దేవుడు ద్వేషించబడినప్పుడు నన్ను చూస్తాడు. చూస్తున్నాడా? చూడలేదా? రెండోది ఏంటి తెలుసా? ప్రజలు నిన్ను నష్టపరచాలనుకున్నప్పుడు దేవుడు నిన్ను చూస్తాడు.